కురుపాం నియోజకవర్గంలోని గత పదిహేను సంవత్సరాలుగా ఏనుగులు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చేస్తూ అటు రైతులకు ఇటు ఫారెస్ట్ అధికారులకు కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈరోజు pawan kalyan ఇచ్చిన మాట ప్రకారం రైతులకి అండగా ఉంటా అని రైతులు పడే కష్టం గురించి పార్వతీపురం మన్యం జిల్లాలో పోడు వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తున్న గిరిజన రైతులకి ఏనుగుల వలన పంట నష్టం, ప్రాణ నష్టం కలిగిన వైనం చూసి చలించి వారి కష్టాలకి ఎకనైనా ముగింపు పలకాలని కుంకి ఏనుగులని రప్పించి వారికి అడవి ఏనుగుల బరిలో నుండి రక్షణ కల్పించే ఉద్దేశంతో ఉండడం గిరిజన రైతుల్లోని ఆనందం వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. మన్యం జిల్లాలో కురుపాం నియోజకవర్గంలోని పదకొండు ఏనుగులు రెండు గుంపులుగా కొమరాడ గరుగుబిల్లి మండలంలోని ఏడు ఏనుగుల గుంపు, కురుపాం మండలంలో నాలుగు ఏనుగుల గుంపు సంచరిస్తూ ఈ ప్రాంతాల్లోని నివసించే గిరిజనులకు, రైతులకు ఏనుగుల దాడిలో పన్నెండు మంది రైతులు, ఒక్క ఫారెస్ట్ ఉద్యోగి కూడా ప్రాణాలు విడిచారు. అలాగే ఒక పక్క ఆస్తి నష్టం, ఇంకో పక్క ప్రాణ నష్టం జరుగుతున్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని గిరిజనులు వాపోతున్నారు. కష్టపడి పండించినటువంటి పంట చేతికి వచ్చే సమయంలో ఏనుగులు వచ్చి దాడి చేసి పంటలను నాశనం చేస్తున్నాయి. పంటలు నష్టపోతున్న రైతులకు ప్రభుత్వం నుండి కొంత నష్టపరిహారం అందించింది. ఇంకా నష్టపరిహారం ఉందని రైతులకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే స్పందించిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan వాటిని తరలించే ప్రక్రియపై సమీక్షా సమావేశాలు నిర్వహించి శాశ్వత పరిష్కారం అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల ఆయన కర్ణాటక ముఖ్యమంత్రితో సమీక్ష నిర్వహించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కుంకి ఏనుగులను రప్పించి మన్యం జిల్లాలో సంచరించే ఏనుగులను అడవి ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేయాలని కర్ణాటక ముఖ్యమంత్రిని కోరారు. కర్ణాటక ముఖ్యమంత్రి pawan kalyan వినతిని స్వీకరించి కుంకి ఏనుగులను రాష్ట్రానికి పంపించేందుకు ప్రముఖ వ్యక్తం చేశారు. అలాగే ప్రముఖత వ్యక్తం చేశారు. వాటిలో రెండు కుంకీలను మన్యం జిల్లాకి పంపుతున్నట్లుగా తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆపరేషన్ ఆపరేషన్ గజ పేరుతోటి ఏనుగులు తరలించే ప్రక్రియలో ఒక ఏనుగు మరణించడంతో ఆ ప్రక్రియ మధ్యలోనే నిలిపేశారు. గత ఐదు సంవత్సరాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గిరిజన ప్రాంతాల్లోని ఏనుగుల దాడిలో మరణించిన గిరిజన రైతులకి నష్టపరిహారం ఇవ్వడంలో కూడా జాప్యం జరిగిందని, అలాగే పంట నష్టపరిహారం చెల్లించడంలో కూడా అన్యాయం జరిగిందని గిరిజనులు వాపోతున్నారు. ఇటీవలే pawan kalyan ఏనుగులు తరలించే ప్రక్రియను కేబినెట్లో సమీక్ష చేయటం మళ్ళా గిరిజనుల్లో కొత్త ఆశలు చిగురించాయి. మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం ప్రాంతాల్లో గిరిజనుల కుంకి ఏనుగులు రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కుంకి ఏనుగులతో ఏనుగుల గుంపును సురక్షితంగా వేరే ప్రాంతానికి తరలించే గిరిజనులకి ధైర్యం కల్పించాలని ఒక పక్క గిరిజన సంఘాలు, ఇంకో పక్క గిరిజనులు కూడా ఎదురు చూసే పరిస్థితి నెలకొంది.